భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఆలపల్లి మండల కేంద్రానికి చెందిన కీసరి కుమారి ఆలపల్లి పంచాయతీలో 2019 నుండి కాంట్రాక్ట్ పరిశుద్ధ వర్కర్గా పనిచేస్తుంది. పంచాయతీలో విధులలో పరిశుభ్రత పనులు చేసుకుంటుంది. ఈ పనులే కాకుండా సెక్రటరీ పవన్ కుమార్ ఇంట్లో కూడా పనిచేస్తుంది. సెక్రటరీ ఇంట్లో ఎలాంటి జీతభత్యాలు లేకుండా వెట్టి చాకిరీ చేస్తుంది. ఇంట్లో అంట్లు తోమడం, బట్టలు ఉతకడం, చెప్పులతో సహా ఇంటిని శుభ్రపరచడం లాంటి పనులు కూడా చేపిస్తున్నాడు. అంతేకాక పంచాయతీ కార్యాలయం పక్కనే సెక్రటరీ పంచాయతీ నర్సరీ స్థలంలో ప్రభుత్వ కొంత స్థలాన్ని ఆక్రమించి కోళ్ల ఫారంని ఏర్పాటు చేశారు. కోళ్ల ఫారంలో ఈమె కూడా పనిచేస్తున్నట్లు తెలిపింది. తన ఇంట్లో పని చేయకపోతే ఉద్యోగం నుండి తొలగిస్తానని బెదిరింపులకు గురిచేస్తున్నాడని కుమారి ఆవేదన వ్యక్తం చేసింది.
ఏంటిది అమౌంట్ ఏంటిది ఇక్కడ తెలుసా మీకు?
తెలిసింది. బుర్రశేఖర్ అకౌంట్లోకి పోయినాయి 6,530 రూపాయలు. వాటి గురించి ఒక సందర్భం చెప్పడం జరిగింది.
పంపించినవే నువ్వు ఆ కోడిగుడికి వెళ్ళి పంపించినవే అని ఇది తిట్టిరు నాన్న. అగో ఈమన ఆమె ఇంకొక ఆమె ప్రమీల, అదిగో ఇంటున్నది. ఇట్లా ఇట్లా చెప్పు తీసుకొని కాదే, ఇదిగో వాడు ఎవడే రావటానికి, ఆ చెట్లకి ఎవడే రావటానికి, ఆ బాడుకా ఎవడే? అవ్వ లేదు నాకు తెలానో నేను మొత్తుకొని దుబ్బ నెత్తిన పోసుకున్నా అక్కడ.
ఆళ్లపల్లి మండలంలో కుమారి అని సారి పనిచేస్తున్నారు. ఈ పని సందర్భంగా ఆ గ్రామ పంచాయతీ గ్రామ కార్యదర్శి ఆమె గారిని ఇళ్లల్లో పనిచేయాలి, మా ఇంట్లో పనిచేస్తేనే నీకు ఉద్యోగం ఉంటుంది, లేకపోతే ఉండదు అని ఇబ్బంది పెట్టి ఇంట్లో పని చేపిస్తూ ఉన్న పనిచేసిన రోజే డ్యూటీ ఇచ్చి ఒకవేళ పనికి రాకపోతే ఇబ్బంది పెట్టున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ విషయాన్ని అధికారుల దృష్టికి తీసుకుపోయినా కూడా మహిళ అని చూడకుండా ఇష్టం వచ్చినట్టు వేధింపులకి గురి చేస్తున్నారు. పేరు పెట్టి ఇష్టం వచ్చినట్టు తిట్టడం కూడా జరుగుతుంది. ఇది మన జిల్లాలో ఉన్న అన్ని గ్రామ పంచాయతీల్లో మహిళలను చూడకుండా కూడా మహిళల్ని వేధింపులకి గురి చేస్తున్న గ్రామ పంచాయతీ అధికారులని ప్రభుత్వం కఠినంగా చర్య తీసుకొని కఠినంగా శిక్షించాలి. శిక్షించకపోతే మాత్రం ఆళ్లపల్లి గ్రామ పంచాయతీకి సంబంధించిన
ఆళ్ళపల్లి సెక్రటరీ సారు వాళ్ళ ఇంట్లో పని చేస్తాను. ఆ సార్ పిలిచి, ఏందమ్మా నువ్వేం పని చేస్తాను అని అంటే, నేను ఆ పని చేస్తాను, ముష్టిపాటి పని చేస్తాను అంటే, మరి ఆ పని వెళ్ళాలి కదమ్మా, నువ్వు ఈ సార్ వాళ్ళ ఇంట్లో పని ఎందుకు చేస్తాను అంటే, మరి ఇక సార్ చేయమంటే నేను చేస్తాను అంటే, నీకు ఎంత డబ్బులు ఇస్తాడమ్మా అంటే, ఏమి ఇవ్వటం లేదు నేను. ఇక దానికే నీకు అవి తీసిన ఈ తీసిన అని 100 రోజుల పని వాళ్ళతో చెప్పిండు. నేను ఇక ఏడ్చుకుంటూ వెళ్ళిపోయాను. మళ్ళీ ఇవాళ కూడా ఆయనే పిలిచి ఎట్లా పడితే అట్నే తిట్టిండు, కొట్టడానికి వచ్చిండు. ఇక నేను ఎవరు అడ్డు రాలేదు, ఆ శేఖర్ సార్ ఒక్కడే అడ్డు వచ్చిండు. ఏంది సారు ఇట్లా ఇట్లా నన్ను కొట్టడానికి వస్తాడు, ఏ బోసిల్ లంజా చిన్న లంజముండా, నువ్వేందే నా పరువు తీసినావు, నా 5 జిల్లాలకి నేను పరువు పోయినా అని అన్నాడు. నువ్వు నా మొత్తే తొక్కొద్దు, నా ఇంటికే రావద్దు, నీ మొత్తే తొక్కనని. మీరు ఇప్పుడు మీ ఇంట్లో పని చేసినప్పుడు ఒక చీర పాప ఇంత కష్టపడ్డదని ఒక చీర తీసి అది మీరు 100 రోజులకు మొత్తం చెప్పారు. అది ఎందుకు చెప్పారు సార్ నాకు నా గురించి అని అంటే, ఏయ్ నువ్వు ఎక్కువ మాట్లాడుతావు అని ఉరికొత్తనే ఉన్నాడు. ఎకరాలు దింగుతాను, నీ సంగతే చూస్తాను అన్నాడు. ఎందుకు సార్ మీరు చూసేదని అన్నా అంటే అన్నాడుగా, నువ్వు పిచ్చి పిచ్చిగా వాగితే చెప్పు అందుకొని పోతాను. పిచ్చి పిచ్చిగా ఎందుకు వాగుతావు సార్, మీరు ఎందుకు పోతారు నన్ను, తప్పు చూడండి ఎందుకు పోతారు అని అన్నాడు. అంటే సామాన్లు లేపిన కుర్చీలన్నీ ఆడబెట్టిన అంతే, బువ్వ కూడా తినలేదు. సెక్రటరీ సార్ నన్ను జర్నలు మాటలు ఎందుకు తిట్టాలా, నేనేమన్నా తప్పు చేస్తే పోమ్మా నువ్వు తప్పు చేసినావు నన్ను, నీకేమన్నా పని చేయకుండా అడుగు, నన్ను ఎందుకు ఇట్లా అనాలే.